ఆ? ఎందుకు నవ్వుతున్నారు? కాదు, ఈ అబ్బాయిలు ఉన్నారే, ఎంత బ్యాడ్ బాయ్స్ తెలుసా అసలు. అమ్మాయిలు మీరు అందరు వినండి. ఇప్పుడే నేను బాబీ షాపింగ్ వెళ్ళేసి బయటకు వస్తుంటే క్యాజువల్ గా వచ్చేస్తున్నాము.
ఏదో దొంగతనం.
ఆ 1 సెకండ్ లో మీకు ఎక్కడ కనబడిందండి ఆ అమ్మాయి టాటూ? ఒక అమ్మాయికి అదే చెక్ చేస్తారు కదా బయట. అబ్బా,
Tattoo link ఒకటి.
నేను ఆ అమ్మాయి ఎన్ని ఐటమ్స్ కొన్నాము ఏంటి అని చెక్ చేసి ఇలా వచ్చేస్తున్న గ్యాప్ లో మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ వేసి, బాబీ నీ టాటూ చాలా బాగుంది అని చెప్పి ఒకటే ముసి ముసి నవ్వులు నాయన.
నీ పక్కనే నువ్వు ఉన్నప్పుడే చెప్పా కదా, నేనేం సింగిల్ గా వెళ్ళి చెప్పలే కదా.
నేను కూడా నేను చూడలేదు. మరి ఆ అమ్మాయి ఓ తెగ మురిసిపోయి నా ముందే ఈయన మురిసిపోవడం, ఆమె మురిసిపోవడం.
చూడు అని చూపించింది చక్కగా ఒక
ఆమె చూపించలేదు, నేను నిజం చెప్తా, ఆమె చూపించలేదు. ఈయన వెళ్ళి, దాని మీనింగ్ ఏంటి, చాలా బాగుంది అసలు ఏంటి అంటే ఆమె చెయ్యి అంతా ఇట్లా ఎత్తి చూపిస్తుంది మంచిగా, ఇది సన్ను ఇది మూను, చెప్పండి ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేసింది.
సన్, ట్రీ, వేవ్స్, మౌంటైన్స్, ఇంత మీనింగ్ ఉంది దాంట్లో.
ఆమె చేతి నిండా ఏదో బ్యాంగిల్స్ అవి వేసుకుంది. ఆ గ్యాప్ లో కూడా ఎట్లా కనబడిందండి మీకు? ఆ? ఆ? ఏదమ్మా?
కాదు, ఇప్పుడు ఈ స్పాట్ లో పెట్టి నన్ను ఏంది, నేను డ్రైవ్ చేయాలి ఫోకస్డ్ గా.
అవును, మీ ఫోకస్ ఏందో మా అందరికి తెలుసు. ఆ? చిన్న గ్యాప్ ఇస్తే చాలు అసలు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అమ్మాయిల మీద కళ్ళు అన్ని.
ఇప్పుడు ఏమంటావు
బ్యాడ్ బాయ్స్ ఎక్కడో.
నేను నిన్ను తప్ప
ఒక్క తన్నుడుదంతా నన్ను తప్ప అంట.
ఇప్పుడు నేను పరస్త్రీ అని కూడా గట్టిగా అనట్లేదు చూసావా, because.
ఏంటి? అయ్య బాబోయ్, చూపించే సినిమా ఒకటి, లోపల మైండ్ లో ఇంకోటి నడుస్తుంటది.